హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే నేను మంచి రెడ్మీ ఫోన్ కోసం ఆఫర్ పెడుతున్నానండి. అది కూడా ఇండియాలో రేట్ ఎంత ఉందో, ఇక్కడ రేట్ ఎంత ఉందో, అసలు ఫోన్లో ఏమేమి అవైలబిలిటీస్ ఉన్నాయో అన్నీ చెప్పేస్తాను. ఎవ్వరు వీడియో స్కిప్ అయితే చేయొద్దు. స్కిప్ చేశారనుకో మీరు ఇందులో ఏమేమి అవైలబిలిటీ ఉందో, అసలు ఫోన్ ఎలాంటిదో అన్న సంగతే మీరు తెలుసుకోకుండా పోతారు. రేటు అసలు ఇండియాకి ఇక్కడికి రేటు కూడా ఎంత అంటే ఎంత తక్కువ ధర అన్నది మీరు కూడా తెలుసుకోవాలి. కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ ఫోన్ కోసం తెలుసుకోండి, ఓకేనా? ఇది వచ్చి Redmi Note fourteen Pro Plus అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన మొబైల్, అది కూడా ఈ మొన్నే ఇంచుమించు నెల కూడా అవ్వలేదన్నమాట. ఇదైతే జనవరి టెన్ రిలీజ్ అయింది కువైట్లోని. ఇండియాలో అయితే డిసెంబర్ నైన్ రిలీజ్ అయిందనమాట. కువైట్లో రిలీజ్ అవడం అయితే కనుక కొత్తది, ఓకేనా? ఇందులో అయితే మీకు twelve G B RAM, five hundred twelve storage తీసుకొచ్చానండి. మామూలుగా అయితే ఇందులోని వన్ ట్వంటీ ఎయిట్ ఉన్నది, టూ ఫిఫ్టీ సిక్స్ ఉన్నది, ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఉంది. మా దగ్గర అయితే ఇప్పుడు అవైలబుల్ ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్. అసలు ఇండియా రేటు దీని రేటు మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇందులో అయితే మీకు two hundred and mega pixel అండి. అసలు టూ హండ్రెడ్ మెగా పిక్చర్ అంటే యూట్యూబర్స్ కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్ చేసే వాళ్ళకి కానీ, కువైట్లో టిక్ టాక్ చేసే వాళ్ళకి కానీ ఎక్సలెంట్ ఉంటుందండి. కెమెరా అయితే ఎంత క్లారిటీ ఉంటుందంటే సెల్ఫీ వచ్చి మీకు ట్వంటీ మెగా పిక్సెల్ అండి. ట్వంటీ మెగా పిక్సెల్ అంటే చాలా క్లారిటీ బాగుంది. డిస్ప్లే కూడా కర్వ్ డిస్ప్లేలో వస్తుందండి. ఇందులో ఎన్ఎఫ్సి సపోర్ట్ ఉంటుంది, ఫైవ్ జీ మొబైల్, ఫింగర్ కూడా మీకు డిస్ప్లే ఆన్ డిస్ప్లే అనమాట. ఇంకా ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే కనుక మీరు నెట్లో అయితే అన్నీ సెర్చ్ చేయొచ్చు. ఇందులో స్నాప్డ్రాగన్ ప్రొసెసర్ అయితే సెవెన్ జెన్ త్రీ అండి. ప్రొసెసర్ కూడా చాలా హై లెవెల్లో ఇచ్చాడు. ఇంకోటి వచ్చి ఇందులో గేమింగ్ ఆడుకున్నా సరే ప్రాబ్లం లేదు. వాటర్ ప్రూఫ్ కూడా అండి. కింద పడినా అంత తొందరగా అయితే మొబైల్ అయితే మీకు పోవడం జరగదు. బ్యాటరీ ఎంతో తెలుసా? Five thousand hundred and ten battery power. అసలు దీని వర్డ్స్ వచ్చి మీకు సూపర్గా ఇచ్చాడండి. ఇక్కడ చూడండి, వన్ ట్వంటీ వర్డ్స్. అసలు మీకు అరగంట కూడా పట్టదండి బ్యాటరీ ఫుల్ అవ్వడానికి. చూడండి, బ్యాటరీ కెపాసిటీ కూడా ఫైవ్ థౌజండ్ పైనే ఇచ్చాడు. ఇంకోటి వచ్చి మె చూడండి, వర్డ్స్ వన్ ట్వంటీ వర్డ్స్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. హైపర్ ఛార్జర్ అండి. ఇందులో అడాప్టర్ కూడా వాడే ఇచ్చేస్తాడు. ఇండియాలో అయితే సంవత్సరం గ్యారంటీ, ఇక్కడైతే సంవత్సరంన్నర గ్యారంటీ. అంటే వారంటీ వారంటీ గ్యారంటీ అని చెప్పేస్తాం కానీ ఫోన్కి ఎప్పుడు వారంటీ వస్తుందండి, గ్యారంటీ రాదు. ఇదైతే మీకు బ్లూమ్స్ కంపెనీ నుంచి one and half year warranty. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా మేము పూచి అనమాట. చూడండి, స్నాప్డ్రాగన్ ప్రొసెసర్ చెప్పాను కదా ఆల్రెడీ. అంటే ఫోన్ అంటే ఓపెన్ చేసి నేను చూపించలేను కాబట్టి నేను డెమో చూపిస్తున్నాను. ఇది గ్లాస్ గొరిల్లా అనమాట. చూడండి, డిస్ప్లే వచ్చి మీకు ఇలా కర్వ్ డిస్ప్లే వస్తుంది. స్లిమ్ డిస్ప్లే అండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది వచ్చి ఫోర్ కెమెరా టైప్ ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చింది. ఫోన్ కూడా లుక్ చూసారు కదా ఎంత బాగుందో. మన ఇండియన్స్ అయితే కర్వ్ డిస్ప్లే చాలా అంటే చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఇది ఇండియాలో మీకు five any twelve G B RAM, five hundred twelve storage వచ్చి ఎంత ఉందో తెలుసా? నలభై వేలు ఉందండి, నలభై వేలు. ఇక్కడైతే ఎంత వస్తుందో తెలుసా? ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు. ఎంత సేవ్ అవుతున్నారు అసలు? ముప్పై మూడు వేల ఐదు వందలు ఎక్కడ, నలభై వేలు ఎక్కడ? మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అసలు మీరైతే వదులుకోవద్దు. ఆఫర్ అయితే మంచి ఆఫర్ అండి, సూపర్గా ఉంటుంది. ఫోన్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చూసారు కదా, ఎక్సలెంట్ ఉంటుంది ఫోను. దీనికైతే ఎటువంటి ప్రాబ్లం అన్నది వచ్చినా సరే వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేనైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానన్నమాట. ఎందుకంటే మా కంపెనీకి మీరు డైరెక్ట్ కంపెనీకైనా వెళ్ళొచ్చు, లేదంటే మీరు షాప్ దగ్గరికైనా రావచ్చు. అసలు ఫోన్ల కోసం తెలుసుకోవాలంటే కనుక నా నెంబర్ నేను పెడుతున్నాను కాబట్టి ఇండియా నుంచి కానీ కువైట్ నుంచి కానీ ఎవరైనా కాల్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. వాట్సాప్కి అయితే మీరు కాల్ చేస్తే నేను ఎప్పుడు రెస్పాండ్ అవుతాను. నేను ఆల్రెడీ నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నానండి, అది కూడా ప్లస్తో చేస్తేనే మీకు వాట్సాప్ వస్తుంది. ఎందుకంటే నార్మల్గా మీరు నెంబర్ సేవ్ చేసేసుకుంటే రాదు. Plus nine six five add చేసి తర్వాత six five eight five six double three two అని యాడ్ చేయాలన్నమాట. అప్పుడు వాట్సాప్ వస్తుంది. ఎందుకంటే ఇండియా నుంచి నార్మల్ కాల్ చేయలేరు కదా, కువైట్ నుంచి అయితే చేయగలుగుతారు, ఇండియా నుంచి నార్మల్ నార్మల్ కాల్ చేయలేరు కాబట్టి వాట్సాప్ చేసేయండి. ఏదైనా సరే ఒకవేళ మీరు ఫోన్పే ద్వారా కూడా ఫోన్ తీసుకోవాలన్నా సరే నేను అరేంజ్ చేస్తాను, ప్రాబ్లం లేదు. మీ వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ ఉంటే కనుక మా షాప్ అయితే ఖైతాన్ గ్రాండ్ హైపర్లో ఉంటుంది. వాళ్ళని అయితే తొందర తొందరగా మా షాప్కి వచ్చేయమని చెప్పండి. ఏదైనా సరే ఆఫర్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా ఆఫర్లు డైలీ పెడతా ఉంటాను కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే తొందర తొందరగా ఆర్డర్ పెట్టండి, ఓకేనా? Thank you, bye bye.